దేవుని ప్రేమను పంచుట లో శాంతమ్మ గారి సాక్ష్యం. తను ఒక మినీ స్పీకర్ తీసుకొని, ఒక మెమోరీ కార్డు కొనుక్కొని, అందులో దేవుని పాటలు నింపుకొని, ఇంటి దగ్గర కూర్చున్నప్పుడు ఆ పాటలు వింటూ ఇంటికి వచ్చే వారికి వినిపించేది. త్రోవను నడుస్తున్నప్పుడు తను ఆ పాటలు వింటూ అనేకులకు వినిపించేది. కిరాణా షాపుకి వెళ్ళినా తీసుకెళ్లేది, కూరగాయలు తెచ్చుకోవడానికి వెళ్ళినా తీసుకెళ్లేది. అక్కడ కూరగాయలు ఇచ్చే సేటు అనేదంట, అమ్మా నీ పాటలు బాగుంటే కాసేపు ఆగమ్మా అని చెప్పేసి తనకంటే వెనుకకు వచ్చిన వారికి కూరగాయలు ఇచ్చి పంపించేదంట. ఆ తర్వాత అమ్మకి ఇచ్చేదంట. ఎందుకు అంటే ఆ పాటలు వినడం కొరకు. అంతేకాకుండా తను ప్రతి సంవత్సరం జనవరి ఫస్ట్కి ఒక రెండు వేల రెండు మూడు వేల రూపాయల చాక్లెట్స్ తీసుకొని ఇల్లులు తిరుగుతూ మనిషికి రెండు చాక్లెట్లు పంచేదండి. ఆ పంచుతూ, అమలారా దేవుని ప్రేమను తెలుసుకోండి, అయ్యలారా దేవుని ప్రేమను తెలుసుకోండి, నేనైనా చాక్లెట్లు ఇస్తున్నాను కానీ దేవుడు తన విలువైన ప్రాణాన్ని మన కొరకు ఇచ్చాడు అని చెప్పి దేవుడి ప్రేమను పంచిందండి. తను చనిపోయే సంవత్సరం కూడా చేతిలో డబ్బులు లేకపోయినా ఒక అయ్య దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చుకొని చాక్లెట్లు కొనుక్కొని అందరికీ పంచిందండి. పింఛన్ డబ్బులు రాగానే తీసుకెళ్లి మరలా ఎవరికాడనైతే తీసుకొచ్చిందో వాళ్ళకి తన డబ్బులు ఇచ్చేసింది. ఆమె చివరి దశలో కూడా హాస్పిటల్లో గాయాల చేత ఉండి కూడా తుది శ్వాస వరకు దేవుడి ప్రేమను పంచింది. తన యాత్రను ముగించిందండి ఈ సట్టు శాంతమ్మ గారు.